గ్రామ వార్డు సచివాలయాల నుండి ప్రజలకు అందించే సేవల్లో ఆటంకాలు ఉండకూడదనే ఉద్దేశంతో అవసరమైన సచివాలయాలకు ప్రింటర్లు, ల్యాప్టాప్లు అందించామని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. కార్పొరేషన్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ ఆదేశాలతో సచివాలయాల ద్వారా ప్రజలకు అందించే సేవల్లో ఎక్కడా ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని పరికరాలను, సౌకర్యాలను తక్షణమే అందజేస్తున్నామని అన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో డెబ్బై తొమ్మిది సచివాలయాలు ఉన్నాయన్నారు. వాటిలో అవసరం ఉన్న నలభై సచివాలయాలకు రాష్ట్ర ప్రభుత్వం పంపిన లేజర్ ప్రింటర్లు అందజేశామన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తి హక్కులు గుర్తించడం కోసం ప్రభుత్వం చేపట్టిన నక్షరీ సర్వే సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ నిధులు పది లక్షల రూపాయలతో ఇరవై తొమ్మిది ల్యాప్టాప్లు కొనుగోలు చేసి సచివాలయం ప్లానింగ్ సెక్రటరీలకు అందజేశామని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డెబ్బై తొమ్మిది సచివాలయాల ద్వారా ప్రజలకు అందించే సేవల్లో ఎక్కడా ఆటంకాలు కలగకూడదని, అదేవిధంగా సచివాలయ సిబ్బందికి అవసరమైన సౌకర్యాలు కూడా తక్షణమే కల్పిస్తున్నామని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ప్రజలకు సేవలు అందించే విషయంలో సచివాలయ సిబ్బంది అలసత్వం వహించకూడదన్నారు. ప్రభుత్వం ఏదైతే లక్ష్యంతో ఉందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా ప్లానింగ్ సెక్రటరీలు ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ ప్రకారం నక్షరీ సర్వే పూర్తి చేసి ప్రభుత్వం ప్రకటించిన నగదు రివార్డు మున్సిపల్ కార్పొరేషన్కు వచ్చే విధంగా అందరూ కష్టపడి పనిచేయాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్లానింగ్ సెక్రటరీలను కోరారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, డిప్యూటీ మేయర్ కర్రీ శ్రీనివాసరావు, కార్పొరేటర్లు జిన్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, పాము శామ్యూల్ తదితరులు ఉన్నారు.
చేస్తున్నారండి నుంచే.
మా అన్నయ్య ఇచ్చినట్టే ఉండదు.
ఉన్నామండి.
సరిహద్దు సమస్య ఏర్పడ్డా కానీ, ఏదైనా ప్రాపర్టీ డిస్ప్యూట్ ఏర్పడ్డా కానీ సర్వేయర్కి మనం సర్వే అప్పీల్ ఒక లెటర్ పెట్టుకుంటూ ఉన్నాం. ఈ సర్వేయర్ గారు భారతదేశానికి స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో ఉన్నటువంటి రికార్డుని పరిశీలించి ఆ రికార్డులో ఉన్నటువంటి దాన్ని బట్టి మనకు సరిహద్దు బౌండరీస్ ఫిక్స్ చేసి ఇస్తూ ఉన్నారు. వాటిలో కొన్ని డిస్ప్యూట్స్ తలెత్తు ఉన్నాయి. భారతదేశంలో కాకుండా అబ్రాడ్లో ఎక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ జస్ట్ ఒక క్లిక్ ద్వారా వాళ్ళ ప్రాపర్టీ సరిగా ఉందా లేదా, లేదంటే ఎవరి పేరు తన ట్రాన్స్ఫర్ అయిందా లేదా, లేదంటే దాన్ని ఎవరిని ఆక్యుపై చేసి తన కన్స్ట్రక్షన్ చేశారా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు.
మన ఏలూరు నగరంలో మన కాన్స్టిట్యున్సీలో మన కార్పొరేషన్కి సంబంధించినటువంటి డెబ్బై తొమ్మిది సచివాలయాలు ఉన్నాయి. ఆ డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో అడ్మిన్ కంట్రోల్లో ఉండేటువంటి సిస్టమ్స్కి సంబంధించినటువంటి ప్రింటర్లు పాడైపోయి అని చెప్పి వాళ్ళ అభ్యర్థన మేరకు మనకు గవర్నమెంట్ రిక్వెస్ట్ పెట్టడంతో గవర్నమెంట్ స్పందించి నలభై ప్రింటర్లని ఏలూరు నగర కార్పొరేషన్కి పంపించడం జరిగింది. అట్లాగే మన ఏలూరులో మన ఏలూరులోనే కాకుండా ప్రధానంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా రీసర్వే జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగానే టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ప్లానింగ్ సెక్రటరీలు మన ఏలూరు నగరంలో ఉన్నటువంటి డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ప్లానింగ్ సెక్రటరీలు అందరికీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ల్యాప్టాప్లు పంపిణీ చేయమని చెప్పి మరి పంపించడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఆ అట్లా ఆ ప్రింటర్లు ఈ ల్యాప్టాప్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమం గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా, గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ డిప్యూటీ మేయర్ కరి శ్రీనివాసరావు గారు, అట్లాగే గౌరవ కార్పొరేటర్లు, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి అధికారుల చేతుల మీదుగా వీళ్ళకి పంపిణీ చేయడం జరుగుతున్నది. మరి ప్రధానమైనటువంటి ఈ టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ల్యాప్టాప్ల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం మన గౌరవ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మరి ఎల్ఆర్ఎస్ మీద మనకి వచ్చినటువంటి ఎప్పుడో ఐదారు సంవత్సరాల నుంచి రానటువంటి బీపీఎస్ స్కీమ్ కూడా అందుబాటులోకి వచ్చింది కాబట్టి రాష్ట్రం అంతటా దాని మీద ఈ ఎల్ఆర్ఎస్ మనకి మీకు అప్పచెప్పినటువంటి నూట పదమూడు అప్లికేషన్స్ అవి ఎంతవరకు వచ్చినవి ఏంటి, రీసర్వే మీద మరి సమగ్రమైనటువంటి రిపోర్టు రెండు మూడు రోజుల్లో తెప్పించుకొని గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారు మీ టౌన్ ప్లానింగ్ బోర్డుతో మీటింగ్ కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. మరి రెండు మూడు రోజుల్లో ఈ టౌన్ ప్లానింగ్ బోర్డు మీద టౌన్ ప్లానింగ్ బోర్డుతో రివ్యూ కండక్ట్ చేసుకొని ఆదేశాలు కూడా గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు కూడా ఇస్తారు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పేద ప్రజలకు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మేలు కావచ్చు, ఇవన్నీ కూడా మీ సచివాలయాల ద్వారానే ప్రజలందరికీ అందాలి. కాబట్టి అదృష్టం ఏంటంటే మన ఏలూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా మన కార్పొరేషనే.
మరి మీ అందరి చేతుల మీదుగానే ప్రజలకి లబ్ధి కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి సొంత అవసరాలు రేషన్ కార్డు కావచ్చు, అట్లాగే ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ డెత్ సర్టిఫికేట్లు, ఇవన్నీ కూడా మీ నుంచే వాళ్ళకి వెళ్తాయి. కాబట్టి మీరు అందరూ చక్కగా పనిచేస్తున్నారు. ఎప్పటికప్పుడు మేమందరూ కూడా మానిటరింగ్ చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రజలకి, ప్రభుత్వానికి, కార్పొరేషన్ అధికారులకి, పాలక వర్గానికి అందుబాటులో ఉండే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈ రోజున ఏదైతే ప్రభుత్వం తరపు నుంచి వచ్చినటువంటి మరి ప్రింటర్స్ని కూడా ఈ రోజున అందించడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజలకు కానివ్వండి, మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఏ విధంగా అందిస్తూ ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. మరి సచివాలయాల ద్వారా అందిస్తున్నటువంటి సేవలు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఇటు కార్పొరేషన్ నుంచి కూడా మేము అన్ని సౌకర్యాలు కూడా కల్పించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది సచివాలయాలకు సంబంధించి మరి అందిస్తున్నటువంటి సేవలు మరి అన్నీ కూడా ప్రభుత్వ పరంగా అంది అందిస్తూ ఉంటారు. మరి దానిలో భాగంగానే మరి నలభై సచివాలయాలకి ప్రింటర్స్ని ఈ రోజున అందించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజున టౌన్ ప్లానింగ్ సెక్రటరీలకు సంబంధించి మరి భూ సర్వే, ప్రైవేటు ప్రభుత్వం సంబంధించిన సర్వేకి మరి ఇరవై తొమ్మిది ల్యాప్టాప్లు పది లక్షల రూపాయల ఖర్చుతో మన మున్సిపల్ కార్పొరేషన్ నిధుల నుంచి మరి వారికి అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే ఒక లక్ష్యాలని మీ అందరికీ కూడా అందిస్తూ ఉందో అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఏలూరు నగరపాలక సంస్థ ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు మరి అన్ని వివరంగా చెప్పడం జరిగింది. మనకి మీరందరూ కూడా బాధ్యతగా నిర్వర్తించినట్టయితే మనకి రివార్డ్ కూడా వస్తుందని చెప్పి మరి దానికి మీరందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sri Sri function hall central A C luxury function hall and Vididellu, Sriram Nagar తొమ్మిదవ రోడ్. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri function hall central A C luxury function hall and Vididellu, Sriram Nagar తొమ్మిదవ road. Contact nine double five zero eight six zero two three six మరియు eight zero seven four eight two four double six seven. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.